నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో నమో గురుభ్యః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అథ పూర్వకథానుసారేణ కార్తీకమాసపురాణః ద్వాదశోऽధ్యాయః ప్రారంభ. ఏవం మహీం శాసతి దానవేంద్రే ధర్మేణ సమ్యక్ చ దిదృక్షయాహం. కదాచిదాగామథ తస్య లక్ష్మీం విలోకితుం శ్రీరమణం చ సేవితుం. ఈ విధంగా జలంధరుడు ధర్మ మార్గంలో పరిపాలన చేస్తూ ఉన్నాడు. మరియు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి సహా దేవతలందరూ కూడా జలంధరుని యొక్క రాజ్యంలోనే ఉన్నారు. అతడు వరం కోరుకున్నాడు, విష్ణుమూర్తి ఇచ్చాడు, ఇక నుంచి మీరు మా యొక్క రాజ్యంలోనే ఉండాలి అని. ఈ విషయం నారదుల వారు తెలుసుకున్నారు. నారదుల వారు తెలుసుకొని మరి దర్శనమై విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క దర్శనానికి వెళ్ళాలి అంటే ఇప్పుడు వైకుంఠంకి వెళితే అక్కడ విష్ణుమూర్తి ఉండడు. అంటే విష్ణువు లక్ష్మీదేవి యొక్క దర్శనం చేసుకోవాలంటే జలంధరుడి యొక్క పురానికి వెళ్ళాలి అని తెలుసుకొని ఈ నారదుడు త్రిలోక సంచారం చేస్తూ చేస్తూ అతడు కైలాస పర్వతానికి వెళ్ళి ఆ కైలాస పర్వత పర్వతంలో శ్రీ పార్వతీ రాజరాజేశ్వరులకు నమస్కారం చేసి అక్కడి నుంచి సరాసరి ఈ యొక్క జలంధరుడి యొక్క పురా పురానికి వచ్చాడట. అయితే ఈ యొక్క నారదుల వారు వస్తున్నటువంటి విషయాన్ని గ్రహించినటువంటి జలంధరుడు విధివత్తుగా స్వాగత సత్కారాలన్నీ కూడా చేసి నారదుడికి అర్ఘ్యపాద్యాదులన్నీ కూడా ఇచ్చి నారదుడిని భక్తితో పూజించి కుత ఆగమ్యతే బ్రహ్మన్ కించదృష్టం త్వయా ప్రభో. హే నారద మహాముని, మీ యొక్క రాక ఎక్కడి నుండి, ఏమేమి లోకాలన్నీ కూడా తిరుగుతూ వస్తున్నారు మీరు? యదర్థమిహ చాయాత సదా జ్ఞాపయతాం మునే. మరి ఈ యొక్క నా పురానికి వచ్చారు, మీ మనసులో ఏ కోరిక ఉంది, నాకేదైనా ఉంటే ఆజ్ఞాపన చేయండి, ఆజ్ఞయించే ఇస్తే నేను మీ యొక్క ఆజ్ఞను మీటకుండా మీ కార్యమును నేను చేసి పెడతాను. కనుక హే నారద, మీ యొక్క రాక ఎక్కడ నుండి అని. అయితే అతడు చెప్పాట, హే జలంధర, నేను లోకాలన్నీ కూడా సంచారం చేస్తూ చేస్తూ కైలాస పర్వతానికి వెళ్ళాను. అక్కడ పార్వతీ పరమేశ్వరులను దర్శనం చేసుకున్నాను. మరి కైలాసం యొక్క పర్వతం యొక్క వైభవం ఎంత అని ఏం వర్ణించను నేను. యోజనాయుత విస్తీర్ణాం కల్పవృక్ష మహావనే. ఆ కైలాస పర్వతంలో కల్పవృక్షములు యోజన విస్తి వెయ్యి యోజనాల విస్తీర్ణములో కల్పవృక్షాలున్నాయి. కామధేను శతాకీర్ణే చింతామణి సుదీపితే. కైలాస పర్వతంలో కామధేనువుతో శతాశః అనేకమైనటువంటి కామధేనువులు చింతామణితో సమానమైనటువంటివి, కోరినటువంటి కోరికలను తీర్చేటటువంటి ఒక్క కామధేనువే అటువంటిది ఉంటే మరి శతాశః వేల వేల కొలది ఈ యొక్క వందల కొలది ఈ యొక్క కామధేనువులన్నీ కూడా కైలాస పర్వతంలో ఉన్నవి. ఆ యొక్క పరమేశ్వరుడు యొక్క వైభవం ఎంత, త్రిలోకములో లలో ఈ కైలాస పర్వతంలో ఉండేటటువంటి వైభవము త్రిలోకములలో ఎవరి దగ్గర కూడా నేను చూడలేదు. అప్పుడు నాకు ఏమనిపించింది అంటే, ఇంత విస్మయమును శోభాయమానమును కలిగింపచేసేటటువంటి ఇంతటి వైభవమును మహా మరి శివుడు కలిగి ఉన్నాడు. అయితే ఈ విధమైనటువంటి సంపత్తి మూడు లోకాలలో ఎవరి దగ్గరైనా ఉందా అనేటటువంటి ఆలోచన కలిగినప్పుడు, మరి నీవు చక్రవర్తివి, భూలోకంలో మరి ఈ విధంగా మూడు లోకాలను కూడా గెలిచినటువంటి వాడివి, స్వర్గాన్ని ఆధీనం చేసుకున్నటువంటివి వాడివైన నీవు ఒక్క పర్యాయం నాకు జ్ఞప్తికి వచ్చింది. మరి నీ దగ్గర ఉండేటటువంటి వైభవం ఎంత ఉందో నాకు చూడాలనిపించింది ఆ కైలాస పర్వతంలో. కనుక సరాసరి నేను నీ యొక్క రాజ్యానికి ఇక్కడికి వచ్చాను అని ఈ విధంగా చెప్పాట. త్వత్సమృద్ధిమిమాం పశ్యన్ స్త్రీరత్నరహితాం ధ్రువం. నీ రాజ్యంలో కూడా నేను తిరిగాను హే జలంధర, నీ దగ్గర ఉండేటటువంటి సంపదను నేను తెలుసుకున్నాను, చూశాను.
అది చూసిన తర్వాతనే నీ యొక్క రాజ్యంలోకి నేను నీ ఎదురుగా వచ్చాను. నీ యొక్క స్వాగత సత్కారాలకు, నీ యొక్క అతిథి మర్యాదకు నేను సంతసించాను. కానీ తర్కయామి శివాదన్యాస్త్రిలోక్యాం సమృద్ధిమాం, తర్కదృష్టితో ఒకవేళ చూస్తే కైలాస పర్వతంలో ఉన్నంత వైభవము నీ దగ్గర ఉన్నప్పటికీ కూడా నీవు ఒక్క విషయంలో మాత్రం ఆ కైలాసపతికి సరితూగినటువంటి వాడవే కావు అని అన్నట. ఏమిటి అది అంటే నీ వద్ద అన్నీ ఉన్నాయి కానీ స్త్రీరత్నము లేదు అని. అప్సరో నాగకన్యాద్యా యద్యపి త్వదృశే స్థితాః. ఎందరో మంది అప్సరసా స్త్రీలు, నాగస్త్రీలు, గంధర్వ కన్య స్త్రీలు, ఇటువంటి వాళ్ళు ఎందరో మంది నీ దగ్గర ఉన్నప్పటికీ కూడా పార్వతితో సమానమైనటువంటి అందము, రూపము, లావణ్యము, అటువంటి రత్నాన్ని, పార్వతితో సమానమైనటువంటి అందమైనటువంటి స్త్రీ ఒకటి కూడా నీ యొక్క ఈ యొక్క రాజ్యంలో నాకు కనబడలేదు అని. ఈ విధంగా నారదుడు తథాపి న పార్వత్యా రూపేణ సదృశా ధ్రువం, పార్వతితో సమానమైనటువంటి అందగత్తె లేదు కనుక ఒక్కటి తక్కువ ఉంది. ఎన్నో రత్నములన్నీ కూడా సముద్రములో నుండి వెళ్ళినాయి, అవన్నీ కూడా నీ వద్ద నీవు ఇంద్రుడి నుంచి తీసుకున్నావు, స్వర్గాన్ని నీ అధీనంలోకి తీసుకున్నావు, నాగలోకంలోకి వెళ్ళి నాగకన్యలందరినీ కూడా తెచ్చుకున్నావు. కానీ సౌందర్యమునకు సాటి రానటువంటి ఒకే ఒక రత్నము పార్వతి. ఆమెతో సందర్ ఆమెతో సౌ ఆమెలాగా సౌందర్యం కలిగినటువంటి స్త్రీ రత్నము నీ దగ్గర లేదు అని ఈ విధంగా ఈ యొక్క జలంధరుడికి పార్వతీదేవి యొక్క రూపలావణ్యములను, ఆమె యొక్క సౌందర్యమును ఈ నారదుడు పొగిడేసరికి జలంధరుడికి కించిత్తు ఈర్ష్య మరియు అసూయ కలిగింది ఈ యొక్క జలంధరుడికి శివుడి పైన. ఈ యొక్క మాయా తీతుడైనటువంటి విష్ణుమూర్తి జలంధరుడి యొక్క ఇంటిలోనే ఉన్నాడు. వైకుంఠాన్ని వదిలి వీడి కోరిక అనుసరించి లక్ష్మీదేవితో సహితంగా. అయితే ఈ యొక్క లక్ష్మీపతి ఉండేటటువంటి స్థలము అరిషడ్ వర్గములకు రహితమైనటువంటిదై ఉండాలి. లక్ష్మీదేవి నివాస స్థానము పంచ జ్ఞానేంద్రియములను పంచ కర్మేంద్రియములను నియ నియంత్రించుకునేటటువంటి వారైనటువంటి ఇంట లక్ష్మీదేవి నివసిస్తుంది. కనుక ఎక్కడికైతే కన్నులు వెడతావో ఆ కన్నులు వెళ్ళినటువంటి వాటినన్నిటినీ కూడా కొనేటటువంటి వాళ్ళ ఇంట ఎక్కడికైతే నోరు రుచులను మరి కోరుకుంటుందో అటువంటివన్నీ కొనేటటువంటి తినేటటువంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి, అదేవిధంగా విని ఆనందపడేటటువంటి వాటిని కొని ఆనందపడేటటువంటి వాళ్ళ ఇంటి యందు లక్ష్మీ స్థిరమై ఉండినటువంటిదే కాదు. అదేవిధంగా విష్ణుమూర్తి నా యొక్క భక్తుడు ఎవరైతే ఉన్నాడో అటువంటి వా భక్తుడిని తస్య సర్వం హరామ్యహం, ఆ భక్తుడిని కొట్టి కొట్టి మరీ ఈ యొక్క అరిషడ్వర్గములను రహించినటువంటి జయించినటువంటి వాడి ఇంట మరి ఉండాలి లక్ష్మీదేవి స్థిర నివాసము. శ్రీ మహావిష్ణువు ఉండేటటువంటి స్థిర నివాసము ఎక్కడ ఉంటుంది అంటే శీల సంపద కలిగినటువంటి వారింట శీలం దుర్గతినాశనం అని. ఈ యొక్క జలంధరుడి యొక్క శీలము మరి భ్రష్టు పట్టిపోయింది. నారదుడు ఎప్పుడైతే పార్వతీదేవి యొక్క అందాన్ని వర్ణించగానే ఈ జలంధరుడికి ఏమనిపించింది అంటే అన్ని రత్నములు నా దగ్గర ఉన్నవి, ఈ యొక్క పార్వతీ కూడా నా దగ్గరే ఉండాలి అనేటటువంటిది ఆ శీలం అనేటువంటిది కలిగిన దుష్టమైనటువంటి శీలము కలిగినటువంటిదే అయింది ఈ జలంధరుడికి. కనుక శీలము ప్రధానమైనటువంటిదే అవుతుంది. దుర్గతి ఎవరికి కలుగుతుంది అంటే శీలరహితములైనటువంటి శీలమును లేకుండా చరించేటటువంటి వాళ్లకు తప్పకుండా దుర్గతి కలిగినటువంటిదే అవుతుంది. అందుకొరకే ఈ యొక్క ఏడు గుణములు వరుణ్ణి నియమించేటటువంటి సమయంలో కన్యాదాత ఆ యొక్క వరుడికి ఏడు లక్షణములను పరీక్ష చేసి ఇయ్యాలన్నట. ఆ ఏడు లక్షణములలో రెండవది ఈ శీలం. మొదటిది కులంచ శీలంచ, కులం మన కులం కలిగినటువంటి అబ్బాయి ఉండాలి. రెండవది ఆ పిల్లవాడికి శీలవంతుడై ఉండాలి. అంటే మన అమ్మాయిని తప్ప అన్యులకై చూడకుండా ఉండేటటువంటి బుద్ధి కలిగినటువంటి వాడే ఉంటే వాడు శీలవంతుడు అని. ఎక్కడికి కళ్ళు వెళ్ళినా ఆ కళ్ళు శీలరహితమైనటువంటిదై ఎప్పుడైతే అవుతావో అటువంటి వాళ్లకు దుర్గతి కలిగినటువంటిదే అవుతుంది అని. అదేవిధంగా కామ ఏష క్రోధ ఏష దేహే తిష్టతి తస్కరాః. కనుక ఈ యొక్క కామము క్రోధము ఎప్పుడైతే ఈ యొక్క కళ్ళు ఈ శీలమును మనసులో దుష్టమైనటువంటి శీలం వచ్చింది అంటే వాడికి కామన కోరిక ఏర్పడినటువంటిది అవుతుంది. పార్వతీదేవి యొక్క రూప లావణ్యములను నారదుడు పొడ పొగడగానే ఈ యొక్క జలంధరుడికి కామన కోరిక ఏర్పడినటువంటిది అవుతుంది. కనుక కామయేష క్రోధయేష దేహే తిష్టతి తస్కరాః.
అదే జ్ఞానరత్నాపహరాయ, జ్ఞానం అనేటువంటి రత్నము, జ్ఞానము ఎప్పుడు శూన్యమైపోతుంది? జ్ఞానము రహితమైనటువంటి వాళ్ళు ఎవరు అంటే కామమును, క్రోధమును, లోభమును, మదమును, మాత్సర్య భావములను విశేషమైన స్థాయిలో కలిగినటువంటి వాళ్ళు. అవసర నిమిత్తమై అన్నీ ఉండాలి, కానీ అవే పూర్తిగా నిండినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు భ్రష్టులైనటువంటి వాళ్ళే అవుతున్నారు. కనుక జ్ఞానం అనేటువంటి రత్నము హరింపజేయడానికి ఈ యొక్క అరిషడ్ వర్గములు సదా సర్వకాలము వెతుకుతూ ఉంటాయట, ఎవరి యొక్క శరీరంలోకి మేము వెళ్ళాలి అని. అందుకొరకని తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని అందరూ కూడా ఈ కామము, క్రోధము, లోభము, మోహము వీటిని ఎప్పుడూ కూడా దరికి చేరకుండా ఉండాలి, ఉంచుకోవాలి. ఇవి ఏవి ఒక్కటైనా మనిషిలోకి ప్రవేశించినటువంటి వాళ్ళు అయితే వాడు పతనమును పొందడం ప్రారంభమైనటువంటిదే అవుతుంది. ఇక్కడ ఈ జలంధరి జలంధరుడికి కూడా పతనము ప్రారంభమైందట. ఇదంతా కూడా నారదుడు చెబుతూ ఉన్నాడు. తథాపి న పార్వత్యా రూపేణ సదృశా ధ్రువం, ఈ పార్వతితో సమానమైనటువంటి సౌందర్యమునకు సాటిరానటువంటి అటువంటి వారు ఎవరు లేరు నీ రాజ్యంలో అని. పార్వతీదేవి యొక్క రూపము లావణ్యమును చూసి ఒక పర్యాయము బ్రహ్మ కూడా విస్మయమును పొందినటువంటి వాడే అయినాట. అతడు రచనలో బ్రహ్మ ఈ పార్వతితో సమానమైనటువంటి సౌందర్యము కలిగినటువంటి స్త్రీని జన్మించి చేయడానికి కూడా ప్రయత్నించి సఫలుడు కాలేదట. అతనికి కూడా అది సాధ్యమైనటువంటిదే కాలేదు. అంతటి త్రిలోక సౌందర్యము కలిగి ఉండినటువంటిదే అవుతుంది ఈ యొక్క పార్వతీదేవి అని. ఇది వినగానే తర్వాత నారదుడు వెళ్ళిపోయాడు. ఇతనికి కామజ్వరము పట్టుకున్నటువంటిదే అయింది జలంధరుడికి. ఏ విధంగానైనా ఈ పార్వతిని ఈ పొందాలి అనేటువంటి ఆశ చేత సముద్రంలో ఉత్పన్నమైనటువంటి రత్నములన్నీ కూడా నా వద్దనే ఉన్నాయి, అవి ఉంటే ఉండవచ్చుగాక, కానీ పార్వతితో సమానమైనటువంటి రూపలావణ్య సౌందర్యములు గల స్త్రీ ఒక్కడు కూడా లేరు అనేటటువంటి బాధ ఈ జలంధరుడికి పట్టుకున్నటువంటిదే అయిందట. ఇక అక్కడి నుంచి కామజ్వర పీడితుడైనటువంటి వాడై వెంటనే తన యొక్క దూతను పిలిచాడు. దూతగా ఈ రాహువుని ఏర్పాటు చేశాడు. హే రాహు, నీవు కైలాస పర్వతానికి వెళ్ళు, అక్కడ పరమేశ్వరుడిని దర్శించి నేను చెప్పినటువంటి సందేశాన్ని పరమేశ్వరుడికి చెప్పుమని ఈ విధంగా దూతను పంపాడు. దూత కైలాస పర్వతానికి వెళ్ళాడు. అక్కడ ముందు నందీశ్వరుడి యొక్క దర్శనం చేసుకొని ఆజ్ఞ మేరకు, ఆ నందీశ్వరుడి యొక్క అనుజ్ఞ మేరకు లోపలికి వెళ్ళాడు రాహు. వెళ్ళిన తర్వాత పరమేశ్వరుడు కైలాసనాథుడు త్ర్యంబకేశ్వరుడు కూర్చొని ఉన్నాడు. రాహు యొక్క దర్శనమైంది. రాహువుకు భృకుటి ఆజ్ఞ ఇచ్చాడు, దూతగా వచ్చినటువంటి వాళ్ళ యొక్క వాక్యములు వినాలి కనుక. అయితే శ్మశానవాసినో నిత్యం అస్థిభారవహస్య చ దిగంబరస్య తే భార్యా కథం హైమవతీం శుభాం. అయితే ఇతడు వెళ్ళిన మీదట దేవతలు సర్పములచే త్రిలోకములచే పూజింపబడేటటువంటి జలంధరుడు మీకు ఆజ్ఞా సందేశాన్ని ఇవ్వడానికి దూతగా నన్ను పంపాడు. మరి అతడి యొక్క వాక్యములు జలంధరుడు ఏమన్నా అన్నాడు అంటే, హే పరమశివ, నీవు శ్మశానంలో నివసించేటటువంటి వాడివి, మరి అస్థిభారము అంటే కపాలమాలములను అస్తుల అస్తులను అస్థికలను ధరించేటటువంటి వాడివి, అది కాకుండా దిగంబరుడివి, ఏనుగు చర్మమును ధరించేటటువంటి వాడివి, అటువంటి నీకు ఇంత అందమైనటువంటి భార్య ఎందుకు? కనుక ఆమె నీకు తగినటువంటిదై కాదు. కనుక అహం రత్నాధినాథోస్మి, నేను రత్నాధిపతిని. ఈ యొక్క పార్వతి కూడా రత్నంతో సమానమైనటువంటి సౌందర్యం కలిగినటువంటిది కనుక సాచ స్త్రీ రత్న సంజ్ఞికా తస్మాన్ మమైవ సాయోగ్యా. ఆ పార్వతి నీకు అనుకూలమైనటువంటిదే కాదు, నీవు శ్మశానవాసివి, అస్థికలం ధరించేటటువంటి వాడివి, దిగంబరుడివి. ఆమె అంత అందమైనటువంటి భార్య నీకెందుకు? కనుక ఆమెని నా దగ్గరికి పంపుమని అంటూ ఉన్నాడట రాహు. అంతలోనే ఆ పరమశివుడి యొక్క తృతీయ నేత్రం నుంచి ఒక కృత్య పుట్టిందట. భయంకరమైనటువంటి రాక్షస రూపమును ధరించినటువంటి ఆ యొక్క కృత్య ఏ విధంగా ఉందట అంటే ఆమె యొక్క ముఖం అంతా కూడా నృసింహాకారంలో ఉండినటువంటిదే అయిందట. ఆ ఘోరమైనటువంటి శబ్దం చేత ఆమె ఉత్పన్నమైంది. ఈ విధంగా తృతీయ నేత్రం నుంచి ఉగ్రమైనటువంటి రూపము, నరసింహ రూపము, ఆమె యొక్క గోళములు, కళ్ళు, కళ్ళల్లో నుంచి అగ్ని జ్వాలలు జ్వలిస్తూ ఉన్నవట. అటువంటి ఘోరమైనటువంటి కృత్య బయటకు రాగానే ఎదురుగా ఉండేటటువంటి రాహువును పట్టుకొని తినడం ప్రారంభించిందట.
ఆ విధంగా దుష్టమైనటువంటి సంకల్పము కలిగినటువంటి వాళ్ళ యొక్క దూత దౌత్యము చేసేటటువంటి వాళ్లకు కూడా ప్రాణహాని. ఈ జలంధరుడు ఏదో తన యొక్క కామ కోరికను తెలియ తెలియజేయడానికి రాహువును పంపాడు. ఇక్కడ రాహువుకు ప్రాణ సంకటం వచ్చేసింది. త్రినేత్రం నుంచి కృత్య ఈ విధంగా ఏర్పడింది. ఈ రాహువుని పట్టుకొని తినడం ప్రారంభించిందట. అప్పుడు శివుడు వారించాడు, దూతని ఏ సందర్భంలోనైనా వధించడానికి వీలు లేదు. కేవలంగా దూత అతడి యొక్క భావనలను చెప్పడానికి రాలేదు. ఈ భావనలన్నీ కూడా జలంధరుడి యొక్క భావనలు కనుక దూతది ఏమి ఏ విధమైనటువంటి దోషం లేదు కనుక ఈ యొక్క తినడానికి ఉద్యుక్తుడైనటువంటి కృత్య చేత ఆపాట అత దూత అతన్ని తినకుమని. ఆ విధంగా ఆ ఉగ్రమైనటువంటి రూపము ఈ రాహువుని విసిరాడట. విసిరితే ఈ రాహువు వెళ్ళి బర్బర దేశంలో పడ్డాడట. ఆ విధంగా చావు తప్పించుకున్నటువంటి వాడైన ఈ రాహువుకు ద్వితీయ జన్మ జరిగింది. ఆ విధంగా ఆ యొక్క దేశానికి, ఆ స్థలానికి బర్బర దేశం అనేటువంటి పేరు వచ్చింది అని. అతడి యొక్క రాహువుకు బర్బర దేశాధిపతి అయినటువంటి వాడు అయినాడు అని. తర్వాత ఏం జరిగింది? ఈ యొక్క ఘోరమైనటువంటి ఆకృతి కలిగినటువంటి భీకరాకారమైనటువంటి యొక్క నృసింహాకారం కలిగినటువంటి యొక్క కృత్య ఆకలి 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 అని విధంగా మరి అడుగుతోందట. ఆ ఆ సమయంలో శివుడు ఈ యొక్క కృత్యకు ఘోరమైనటువంటి ఆకృతి కలిగినటువంటి దానికి చెప్పాట, నీ యొక్క చేతులు కాళ్ళు నీ యొక్క ఉదరాన్ని దానినే నీవు భక్షించమని. ఈ కృత్య అదేవిధంగా శివుడు ఆజ్ఞగా భక్షించిందట. ఆ విధంగా తల మాత్రమే మిగిలింది. దృష్ట్వా శిరోవశేత్ శేషంతో సుప్రసన్నస్తదా శివః. శివుడు సదా సంతోషపడినటువంటి వాడైనాట. నేను ఆజ్ఞ ఇచ్చినటువంటి విధంగా ఈ యొక్క తల మాత్రమే మిగిలి శరీరం అంతా కూడా ఈ యొక్క కృత్య తినివేసినటువంటిది అయిందట. ఉవాచ భీమకర్మాణం పురుషం జాత విస్మయ. అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా విస్మయమును పొందినటువంటి వారైనారట. దేవతల యొక్క ఆజ్ఞను పాటించేటటువంటి వాళ్లకు ఉత్తమమైనటువంటి స్థానం లభించినటువంటిది అవుతుంది అని అనడానికి వృత్తాంతము విశేషంగా చెప్పుకోవచ్చు. ఆ విధంగా భీమమైన భీమ ఆకారమైనటువంటి యొక్క నరసింహాకారం రూపమును పొందినటువంటి ఈ యొక్క కృత్య ఆఖరకు తల మాత్రమే మిగిలింది. దీన్ని చూసి శివుడు సంతోషించినటువంటి వాడై అన్నాడట, త్వం కీర్తిముఖం సంజ్ఞోహి భవ మద్వారగః సదా. హే కృత్య, నీవు నృసింహ రూపమైనటువంటి దానవై అయి నావు కనుక నీ యొక్క నీ కర్తృత్వం వలన నేను ఇచ్చినటువంటి ఆదేశానుసారంగా నీవు వ్యవహరించినావు కనుక నీకు ఇక నుంచి కీర్తిముఖము అనేటటువంటి పేరు కలిగినటువంటిది అవుతుంది. నీవు నా యొక్క ద్వారమునకు పైన నీ కీర్తిముఖాన్ని స్థాపి నివసించినటువంటి దానవైక. అదేవిధంగా త్వదర్చాం ఏన కుర్వంతి, శివాలయానికి ముందు వెళ్ళగానే శివద్వారానికి యొక్క కృత్య ఉంటుంది, ఇదే కీర్తిముఖము అని. ఆ కీర్తిముఖాన్ని నమస్కరించకుండా శివ ఆలయానికి లోపలికి వెళ్ళడానికి లేదు. నైవైతే యత్ప్రియాం క్రియంకరాహ తదర్చాం ఏన కుర్వంతి, నిన్ను అర్చించకుండా నన్ను అర్చించడానికి ఎవరైతే వస్తారో అటువంటి వారి యొక్క పూజ నేను గ్రహించను. కనుక నీవు ఇక నుంచి నా ద్వారము పైన కీర్తిముఖముగా నీవు ఉండినటువంటి దానవై కా అనే విధంగా శివుడు ఈ యొక్క కృత్యకు కీర్తిముఖం అనేటువంటి పేరు పెట్టి ఈ విధమైనటువంటి ఆలయాలకు ప్రతిదానికి కూడా కీర్తిముఖం అనేటువంటిది ఉంటుంది. దేవాలయానికి వెళ్ళగానే ముందు నందికేశ్వరుడి యొక్క అనుజ్ఞను తీసుకోవాలి. నందికేశ్వర నమస్తుభ్యం శంకర ప్రాణవల్లభ శంభో దర్శన సేవార్థం అనుజ్ఞాన్ దాతుమర్హసి అని. ఆ విధంగా శివుడి యొక్క ఆజ్ఞ తీసుకొని లోపలికి వెళ్లే ముందు ఈ యొక్క కీర్తి ముఖానికి కూడా నమస్కరించే లోపలికి వెళ్ళాలట. ఈ విధంగా నారదుల వారు పృథు మహారాజుతో చెబుతూ ఉన్నాడు, హే పృథురాజా, ఈ విధంగా తులసి యొక్క ఉత్పత్తి ఏ విధంగా జరిగింది, తులసికి ఇంతటి మహత్తు ఎందుకు వచ్చింది అనేటటువంటి విషయమంతా కూడా తెలియాలి అంటే ఈ యొక్క జలంధరుడు యొక్క విషయమంతా కూడా మీరు వినాలి. కనుక ఈ జలంధరుడు ఈ విధంగా మరి దూతను పంపాడు. ఆ విధంగా మరి ఘోరమైనటువంటి పరాభవమును పొందాడు. ఈ విషయమంతా కూడా రాహు బర్బర దేశానికి వెళ్ళిపడి తర్వాత కొద్ది కాలానికి వచ్చి ఈ జరిగినటువంటి వృత్తాంతమంతా కూడా జలంధరుడికి చెప్పాట. ఈ విధంగా మీరు చెప్పమన్నారు, నేను చెప్పాను. ఆ విధంగా చెప్పగానే శివుడి యొక్క నేత్రములో నుండి ఒక కృత్య భయంకరమైనటువంటిది వెడలింది. అది నన్ను భక్షించడానికి బయలుదేరింది. ఆ తర్వాత శివుడి యొక్క ఆజ్ఞ చేత విసిరివేశారు. నేను బర్బర దేశంలో పడ్డాను. తర్వాత ఇప్పుడు వచ్చి మీకు చెబుతున్నాను ఇది జరిగింది విషయమని. ఆ తర్వాత నారదుల వారు చెబుతున్నాడు, తదా ప్రభృతి దేవస్య ద్వారికీర్తి ముఖస్థితః నార్చయంతి హయే పూర్వం తేషామర్చా వృథా భవేతు. హే పృథురాజా, ఈ యొక్క కీర్తిముఖం అనేటటువంటిది ఆ ప్రభృతి ప్రతి దేవాలయానికి ద్వారంకు ఏర్పాటు చేయబడినటువంటిదైంది. నార్చయంతీహ ఏ పూర్వం, మొదలు ఈ యొక్క కీర్తిముఖానికి పూజలు ఆచరించినటువంటి వారై శివాలయానికి వెళ్ళి శివుణ్ణి అర్చించాలి. ఒకవేళ ఆ విధంగా చేసే చేయకుండా శివుణ్ణి ఆరాధిస్తే ఏ విధమైనటువంటి ఫలితం వచ్చినటువంటిది కాదు. కనుక నార్చయంతీహ ఏ పూర్వం తేషామర్చా వృథా భవేత్ అని ఈ విధంగా తెలియజేసినటువంటి వాడైనాడు. ఈ యొక్క జలంధరుడు ఈ పరాభవాన్ని పొందినటువంటి వాడై తిరిగి విశేషమైనటువంటి సేనా పరివారంతో ఈ యొక్క శివు శివుణ్ణి ఎదుర్కోవడానికి ఆలోచన చేస్తూ ఉన్నటువంటి వాడైనాడని ఇది శ్రీ పద్మపురాణే జలంధరోపాఖ్యానే దూతవాక్య కథనన్ కథనన్నామా ద్వాదశోధ్యాయః సమాప్తః. తత్సద్ బ్రహ్మార్పణమస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. తత్సద్ బ్రహ్మార్పణమస్తు.